గుర్రంపోడు మండల కేంద్రంలోని నాంపల్లి రోడ్డులో గల ఎస్బీఐ బ్యాంకు పైన బుధవారం నాడు బీఆర్ఎస్ నూతన మండల పార్టీ కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేసిన మండల పార్టీ అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త కష్టపడి పనిచేయాలి అని, వచ్చే స్థానిక ఎలక్షన్స్లలో ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయని తెలిపారు. మండల ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, రాష్ట్ర జిల్లా మండల నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న మాజీ ప్రజాప్రతినిధులు, ఉద్యమకారులు, మహిళా మనులు, అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ఒకటే అటు ఉండాలి. ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యో కామేశ్వర కూర్చోండి. కామేశ్వరో వై శ్రవణో దధాతు. స్వీట్ పెట్టండి ఎవరు.
ఇటు ఇటు అటో జరగరు అటో.
ఆ, ఇస్తున్నా. అందరూ
నూతన సంవత్సరం ఉప సర్పంచ్, సర్పంచ్లకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మనం అందరం ఎప్పుడు ఇట్నే కష్టపడి పార్టీని డెవలప్ చేసుకొని రేపు సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు అన్నీ వస్తున్నాయి. ప్రతి ఊరు ప్రతి కార్యకర్త అందరికీ తిరిగి అందరం కష్టపడి తిప్పలబడి చేసుకోవాలని నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాను అందరికీ.
మన మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనము మన మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కలిసి మన గుర్రంపోడు మండలంలోని పార్టీ ఆఫీసు ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ఈ పార్టీ ఆఫీస్ సందర్భంగా మన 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 బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మన పార్టీని ఎప్పుడు కూడా మనం ముందు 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 నడు నడిపే విధంగా చూసుకోవాలని చాలా వరకు మన పార్టీ మన పార్టీలు ఇంతవరకు చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా మన మన పార్టీలోని ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు చాలా కష్టపడి చేస్తున్నారు. మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు మన మన అందరూ కూడా కనీసం మనము మినిమము ఒక యాభై మందో ఇరవై మందో అనుకొని మనం మామూలుగా చేద్దామన్నా కూడా ఎవరికి కొంచెం ఫోన్లల్లో ఫోన్లలో పెట్టినందుకే వందల మంది కూడా మనకు సహకరించి వస్తున్నారు.
మండల కార్యాలయం ఏర్పాటు చేసి ఈరోజు ప్రారంభోత్సవం చేసినందుకు మండల అధ్యక్షులు తిరుపతిరావు గారికి మరి సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్తదనంతో ముందు ముందుకు మనం పోయి ఈ యొక్క సంవత్సర కాలంలో కొంచెం పార్టీకి కష్టకాలంలో అనిపిస్తున్న తరుణంలోనే వాళ్ళ భవిష్యత్తు ఆశలు చిగురించినట్టుగా సాంకేతికాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కూడా పార్టీ కూడా మళ్ళీ పుంజుకుంటుంది. రానున్న పదిహేను సంవత్సరాల దాకా తిరుగులేని పార్టీగా మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలించే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అతలాకుతలం అయిపోతుంది కాంగ్రెస్. దాన్ని బేస్ చేసుకుని మన ప్లా పార్టీకి ప్లాన్లు చేసుకుంటూ రాబోయే స్థానిక ఎలక్షన్లో సాధ్యమంత వరకు కూడా ఎక్కువ సీట్లు గెలుచుకోవడానికి ముఖ్య నాయకుల సమావేశం ద్వారా గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి కార్యకర్తకైనా లీడర్లకు పార్టీని డెవలప్ చేసుకోవడానికి ప్లాన్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది. మరొకసారి కూడా ఈరోజు అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పైన ధన్యవాదాలు. సెలవు.
మేము కష్టపడుతున్నాం, వెనకెవడో వస్తుండు మళ్ళా తవాల మీదేసిపోతుండు, మళ్ళీ మేము వెనక జరుగుతున్నాం. అది జరగకుండా ఉండాలి. ఎవరైతే ఇప్పుడు కష్టపడ్డారో వాళ్ళని ఖచ్చితంగా గుర్తింపు ఉండి పై రేపు జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్ల కానించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎవరైనా కానీ వారికి గుర్తింపు వచ్చే విధంగా చేస్తే కష్టపడ్డ కార్యకర్తకు ఫలితాలు ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఊర్లలో తిరిగి ఎవరైతే కష్టపడుతున్నారో ఇప్పుడు వారందరినీ గుర్తించుకోవాలని కోరుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే మనకు చిన్నగా చెప్పంగానే నాకు చెప్తలేడు, నాకు దయచేసి అది పెట్టుకోకండి. ఎవరికి చెప్పినా మన ఇంట్లో ఒక కార్యం అయితే అందరికీ తెలియజేసుకుంటాం మనమే. నాకు తెలియజేయగానే నా ఊళ్ళో ఉన్న కార్యకర్తలకు చెప్పాలి, పక్క ఊరి కార్యకర్తలకు అట్లా చెప్పుకొని పోతుంటే ఆయనకు మనం తోడుగా ఉంటాం. ఏ అధ్యక్షుని పని మనకేం పట్టిందని ఉంటే బాగాలేదు. ఈడ వచ్చేది ఏం లేదు సార్, ఇంకొక నాలుగేళ్ల వరకు అయితే మనకు వచ్చేది ఏం లేదు. మనం కష్టపడి మన సొంత ఎవరో పెడతాడు, ఏదో తాపిస్తాడు, ఏదో తినిపిస్తాడు అనేది మర్చిపోవాలి. దయచేసి పార్టీ కోసం కష్టపడండి, ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది, అందరికీ న్యాయం జరుగుతుందని సభముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరియు పెద్దలు వెంకరెడ్డి గారికి, అన్న రవీణన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నోముల భగత్ కుమార్ గారి నాయకత్వం, నోముల భగత్ కుమార్ గారి నాయకత్వం, నరసింహారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.